మిగతా ఐదుగురిని చేయడానికి కొంచెం ఎగ్జామ్స్ అవి ఇవి రావడంతో కొంచెం లేట్ అయింది. సో అది మన విషయం. రెండోది, చాలా కంపెనీలు చేశానండి. ఆ, అన్నీ ఉన్నాయి నా డౌన్లైన్ దగ్గర. సో మొత్తం టోటల్ టీము ట్వంటీ వన్. ఈ బిజినెస్ చాలా మంచిదండి. ఈ బిజినెస్ అంత గ్యారంటీ ఇంకే బిజినెస్లో లేదు. నేను చాలా బిజినెస్ చేశాను, ఏ బిజినెస్లో ఇంత డెప్త్, ఇంత గట్స్ ఉన్న బిజినెస్ లేదు. ఇది బాగా గట్స్ ఉన్నటువంటి బిజినెస్. మనం కష్టపడి సంపాదించుకు సంపాదించుకున్న వాళ్ళకి ఎంత సంపాదించుకోవాలో అంత ఉందండి దీంట్లో. అది నచ్చి నేను వచ్చాను. నా డ్రీమ్ ఏంటంటే ఎక్కువగా పేదలు, రెండోది యూత్, అంటే జాబ్స్ లేక చాలామంది రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. రకరకాల జాబ్లు, ప్రైవేట్ జాబ్లు వెతుక్కుంటూ వాళ్ళు ఇచ్చే పదివేలు పదహైదు వేలకు కష్టపడుతూ ఇబ్బందులు పడుతున్నారు. సో వాళ్ళని ఇందులో తీసుకొద్దామని. అలాగే పేదరికం అనేది.